నియోజకవర్గంలో సచ్చిన బ్రతికిన ప్రజల కష్టసుఖాల్లో ఉండే గొప్ప నాయకుడు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అని కాంగ్రెస్ పార్టీ వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు వకుల భరణం శ్రీనివాస్ కొనియాడారు. శుక్రవారం ఎదురుగుట్ల గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యేపై చేసిన వ్యాఖ్యల్ని ఆయన తీవ్రంగా ఖండించారు. పది సంవత్సరాలు ప్రజలకు దూరంగా ఉండి కుర్చీ కోసం తహతహలాడుతూ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన మీకు మా నాయకుడిని విమర్శించే స్థాయి లేదని దుయ్యబట్టారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయిన అనునిత్యం ప్రజల మధ్య ఉండి ఐదవసారి ప్రజల గుండెల్లో నిలిచిన గొప్ప వ్యక్తి ఆది శ్రీనివాస్ అని ఎన్నికల్లో బీసీ బిడ్డ ఎమ్మెల్యేగా గెలిస్తే బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని వ్యాఖ్యానించారు. గత ఎమ్మెల్యే కరోనా కష్టకాలంలో నియోజకవర్గ ప్రజల కష్టసుఖాల్ని వదిలి ఏండ్ల కొద్దీ పరాయి దేశం జర్మనీ వెళ్తే ఒక్కరు కూడా ముందుకు వచ్చి ప్రశ్నించడం లేదని, ఇప్పుడు గల్ఫ్ కార్మికుల కష్టసుఖాలు తెలుసుకునేందుకు దుబాయ్ వెళ్లిన బీసీ బిడ్డ ఆది శ్రీనివాస్ పై లేనిపోని నిందలు వేయడం మానుకోవాలని హితవు పలికారు. గల్ఫ్ కార్మికుల కోసం ప్రభుత్వంతో కొట్లాడి నియోజకవర్గ మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అందించి పేద కుటుంబాల్ని ఆదుకున్నారని వివరించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ రాష్ట్రంలో నియోజకవర్గంలో కనుమరుగు అవటం ఖాయమని, తమ ఉనికిని చాటుకునేందుకే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని అన్నారు. పార్టీ ఫిరాయించే నేతలారా, సీట్ల కోసం కుర్చీలు లాబట్టే నాయకులారా, ఖబర్దార్ ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడండి అంటూ కాంగ్రెస్ నేతలు గట్టి కౌంటర్ ఇచ్చారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీ రంగు వెంకటేశం, బొడ్డు రాములు, శ్యామల, గోవర్ధన్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, ఎస్సీసీఎల్ అధ్యక్షులు Rondi Raju, Banda Srinivas, social media coordinator Chilaka Prabhakar, గ్రామ శాఖ అధ్యక్షులు తీగల ఎల్లాగౌడ్, అడిగే శ్రీనివాస్ రెడ్డి, తిరుపతి నర్సయ్య, పాలకుర్తి పరశురాములు, అనిల్, జైపాల్ రెడ్డి, రోమాల ప్రవీణ్, రమణారెడ్డి, తిరుపతి రెడ్డి, రాజు, గంగాధర్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకులు కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, నిన్న మా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఐదు సంవ ఐదు నెలలు కూడా గడుస్తలేదు. గత పది సంవత్సరాల నుండి చేయని వ్యక్తులు, ఊళ్ళోకి రాని వ్యక్తులు ఇవాళ రైతుల మీద వలక ప్రేమ అవలంబిస్తూ, కపట ప్రేమ అవలంబిస్తూ రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తుందని జీర్ణించుకోలేక ఈరోజు బట్టగాల్చి మీద పారేస్తున్నారు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీ బిడ్డలు ఇద్దరైన ఆది శ్రీనివాస్ గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, రేవంత్ రెడ్డి గారిని పేర్లు పెట్టుకుంటా దూషించడమే కాదు, మీరేదో ప్రజల మధ్యలో ఉండి మేమే చేస్తున్నాం అన్నట్టు విర్రవీగకండి. వాస్తవాలు తెలుసుకోండి. వాస్తవాలు ఎన్ఆర్ఐ వాళ్ళు వలస బాధితులు ఎందరు ఉన్నారో వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవడానికే ఆది శ్రీనివాస్ గారు దుబాయ్ వెళ్ళడం జరిగింది.
తెలంగాణ వచ్చినట్టయితే ఏ ఏ రైతు కానీ, ఏ కూలి కానీ, ఎవలా అని మనము గల్ఫ్ వెళ్ళాల్సిన అవసరం లేదన్నటువంటి ముఖ్యమంత్రి గారు చెప్పిన తర్వాత పది సంవత్సరాల నుంచి అసలు ఏ గల్ఫ్ బాధితులను కూడా ఆదుకున్నటువంటి దాఖలా లేవు. నిజంగానే మీరు ఎక్కడన్నా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ గల్ఫ్ బాధితులను ఆదుకున్నటువంటి ఆ చరిత్ర ఉన్నదా? మీరు చెప్పండి, మీరు నిగ్గు తేల్చండి. వాస్తవంగా నిజంగానే మా ఎమ్మెల్యే గారు ఊరూరు తిరుగుతున్నప్పుడు ఆ గల్ఫ్ లో ఉన్నటువంటి బాధితుల గురించి ఇంటికాడ ఉన్నటువంటి భార్య పిల్లల బాధలు తెలుసుకొని నేను గెలవంగానే వాళ్ళ బాధలు తెలుసుకొని నేను మాట్లాడొస్తా అని చెప్పి చెప్పిండు. అక్కడ పోయి ఎంబసీతోని మాట్లాడి అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రతినిధులతోని మాట్లాడతా అని వెళ్ళాడు. దీన్ని జీర్ణించుకోలేకపోతుర్రు. కనీసం అంటే ఇరవై సంవత్సరాల నుంచి గెలిచి బయట దేశాలలో ఇక్కడికి వలస వచ్చి పాలన చేసినప్పుడు ఎవరికి అడిగే ఆ మినిమము జ్ఞానం లేదు. ఇలా ఒక రెండు రోజులు ఎమ్మెల్యే గారు దుబాయ్ వెళ్ళి మన గల్ఫ్ బాధితులను ఆ పరామర్శించడానికి వెళితే దీన్ని జీర్ణించుకోలేకపోతుర్రు. దయచేసి దీన్ని ప్రతిదాన్ని రాజకీయం చేయకండి. నిజంగానే మీకు ఆ ప్రజల మీద రైతుల మీద నిజమైనటువంటి ప్రేమ ఉంటే ఊళ్ళలోకి వెళ్ళి ఎట్లా నిజమైనటువంటి ఈ సమస్యను ఎట్లా సాల్వ్ చేద్దామనే దాని మీద దృష్టి పెట్టండి.
అన్ని గ్రామాల్లో సందర్శించడం జరిగింది. అదేవిధంగా మొన్నటి ఎంపీ ఎలక్షన్లలో కూడా అన్ని గ్రామాలు తిరగడం జరిగింది. రెండు సార్లు ఊరూరుకు తిరిగి ప్రతి ఒక్క రైతు బిడ్డను కలవడం జరిగింది. ప్రతి ఒక్క చనిపోయిన ఇంటికి పోవడం జరిగింది. ప్రతి ఒక్క ఏ కార్యక్రమ శుభకార్యానికైనా ఏ కార్యక్రమం కలవడం జరిగింది. ప్రజలు గమనిస్తున్నారు, మీరు చేసే అభండాలు అవి అక్కడికి రావు. నిన్నగాక మొన్న ఇప్పుడు కోడుందని చెప్పి ఎలక్షన్ లోపల గల్ఫ్ కార్మికులు అక్కడి నుండి ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు సహకరించిన మన గ్రామాల బిడ్డలు, గల్ఫ్ దేశాలకు వెళ్ళిన బిడ్డలు అక్కడ ఉండి నాకు ఇక్కడ ఓట్లేసి గెలిపించినందుకు ఆయన అక్కడికి పోయి పరామర్శించి వాళ్ళు అక్కడ భీమ భీమవరం మండలంలో ఒక వ్యక్తి చనిపోయినాడు అక్కడ దుబాయ్లో. అది కూడా వాళ్ళ బెడ్ కాడికి పోయి సూచించే సూచించిన ఇప్పుడు టీవీలలో పత్రికలలో చూసుకుంటూ ఇంత ఈర్ష ఎందుకు మీరు మూలకున్నోళ్ళు ముడికొచ్చి అది కొంచెము పది సంవత్సరాలు చేసిన రాజకీయంలో కొండగట్లు ఐదు సంవత్సరాలు అవుతుంది, అరవై మంది చచ్చిపోయి ఒక్కనాడన్నా మాట్లాడిన దాఖలు ఉన్నాయా మీకు?
గతంలో మా టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే జర్మన్లో ఉండి విలాసంగా బతికిండు. మేమేమో టీఆర్ఎస్ నాయకులు అంతా మేము ఇక్కడ రైతుల మీద పడి రైతుకు క్వింటాల్కి ఎనిమిది కిలోలు మేము దోసుకున్నాము. మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే, ఇప్పుడున్న టీఆర్ఎస్ నాయకులు ఏదో రైతులకు మంచి చేస్తామని చెప్పి మరి క్వింటాలకు ఎనిమిది కిలోలు జోకద్దు, రైతు నష్టపోతుండు. రైతు కేవలం నలభై కిలోలు నలభై కిలోల జోకాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారు మిల్లర్తో మాట్లాడి మరి గట్టి నిర్ణయంతో ఇలా వడ్లు కల్లాల్లో వడ్లను మరి జోకడం జరిగింది. వడ్ల కల్లాల్లో పూర్తిగా నైంటీ ఫైవ్ పర్సెంట్ వడ్లు ఖాళీ అయినాయి. వల్ల మీరు వడ్ల పైన, రైతుల పైన, రైతు పైన మీ మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. టీఆర్ఎస్ నాయకులు గడిచిన పదేళ్లలో ఎన్నడైనా రైతు దగ్గరికి అయినా ముఖాలు ఉన్నాయా మీకు? రైతుల మీద మరి క్వింటాల్కి ఎనిమిది కిలోలు దోసుకున్న చరిత్ర రైతులకు తెలియదా?
ఇలా మా ఎమ్మెల్యే గారు ప్రతి కళ్ళం కాడికి తిరిగి అడ్లను జోకిపించండి. అలా నీతిగా నిజాయితీగా సేవ చేస్తూ ఉన్నాం, అల్పరిగాని పోరాటం చేస్తూ ఉన్నాం. గెలిచినామని చెప్పి మీ లెక్క ఇండ్ల వల్లే పదేళ్ళు మీరు టీఆర్ఎస్ నాయకులు ఇండ్ల విదేశాల పోయి సుఖమైన జీవితం గడిచి గడిపారు.
కూడా ఈరోజు మేము మరి ఖచ్చితంగా గుర్తు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదిశీనన్న ఈరోజు గల్ఫ్లో ఉన్నటువంటి మరి కార్మికుల యొక్క సాధక బాధకాలు ఏంటి అని తెలుసుకోవడం తెలుసుకోవడం కోసం వేండు. మరి వాస్తవంగా మీకు తెలియదా, ఇంతకుముందు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ రోజన్నా కరోనా కరోనా టైంలో చావు బతుకుల మధ్యన ఎవరు కూడా బయటకు వెళ్ళినటువంటి సమయంలో చావుకు తెగించి కూడా ప్రతి గ్రామాన్ని తిరిగి మరి అది ఆటో కార్మికులు కావచ్చు, గీతా కార్మికులు కావచ్చు, అందరిని ఆదుకున్నటువంటి గొప్ప నాయకుడిని ఈరోజు విమర్శించే ముందు మీరు చాలా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మళ్ళీ ఏదన్నా ఆదిశీనన్న విషయంలో మీరు ఏ ఏ కొంచెం కూడా మరి చెడుగా మాట్లాడేటువంటి అవసరం ఉన్నట్టయితే, మరి మాట్లాడినట్టయితే మరి రూరల్ మండలం నుంచి తప్పకుండా మేము దాన్ని మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్న.
అది మీ స్థాయి అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తాము. మా నాయకుడు మచ్చలేని వ్యక్తి, తెరిచిన పుస్తకం తెల్ల కాగితం లాంటి వాడు. గడిచినటువంటి నాలుగు ఎన్నికలలో ఓడిపోయినప్పటికీ కూడా అనునిత్యం ప్రజల మధ్యలోనే ఉండి ఎప్పుడు కూడా ప్రజల కష్ట సుఖాలు పాలు పంచుకునే విధంగా మెదిలినటువంటి మా నాయకుడు, బీసీ నాయకుడు మొన్న ఎమ్మెల్యే గెలిస్తే గెలిచిన తర్వాత గల్ఫ్ కార్మికుల సంక్షేమ నిధి ఏర్పాటు చేసి కోనరావుపేట కావచ్చు, వేములవాడ రూరల్ మండలం కావచ్చు, వాళ్ళందరికీ కూడా సంక్షేమ నిధి నుంచి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించినటువంటి నాయకుడు మా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. ఆయన గురించా మీరు తప్పుగా మాట్లాడేది, సొంత వ్యాపారాల నిమిత్తం దుబాయ్ వెళ్ళిందని చెప్పి మీరు షెడ్యూల్ లేదని చెప్పి విమర్శిస్తా ఉన్నారు. ఆత్మ పరిశీలన చేసుకోండి. గడిచినటువంటి పది సంవత్సరాలలో ఇక్కడ గెలిచినటువంటి వ్యక్తి జర్మన్లో ఉంటే ఒక ఏ ఒక్క నాయకుడు కూడా దొర కాబట్టి, ఇక్కడ బీసీ బిడ్డ కాబట్టి దొరనేమో విమర్శించలేదు, ఈరోజు బీసీ బిడ్డను విమర్శిస్తున్నారా? మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఖబర్దార్ చెప్తా ఉన్నాం. మరి ఎప్పటికప్పుడు కూడా గడిచినటువంటి పోయిన కాలంలో మరి లక్ష పదమూడు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం రెండు లక్షల చిల్లర పైచిలుకు ధాన్యం కొనుగోలు చేసి సెవెంటీ పర్సెంట్ దాదాపుగా డెబ్బై శాతం మరి ధాన్యం నిల్వలను ఎప్పటికప్పుడు కూడా పెద్దలు ఆది శ్రీనివాస్ సార్ నలభై ఒక్క కిలో ఏడు వందల రూపాయలు ఖచ్చితంగా కూడా ఇక్కడ పెట్టి ఇక్కడ రైస్ మిల్లర్లో మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా కలెక్టర్ గారిని, స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులందరినీ కూడా అలర్ట్ చేసి ఎప్పుడు కూడా రైతుల పక్షపాతిగా ఉన్నటువంటి నాయకున్న మీరు విమర్శించేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు మీ నాయకత్వము మరి వచ్చే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అంటే ఈ పార్లమెంటు ఇది కౌంటింగ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుందని చెప్పి మరి మీ యొక్క ఉనికిని చాటుకునేందుకు మీరు చెప్తా ఉన్నారు. లక్ష్మీ నరసింహరావు గారు ఎమ్మెల్యేగా ఓడిపోయి నాలుగు నెలల నుంచే బీరప్ప పండుగ కనిపిస్తుండు, ఎల్లమ్మ పండుగ కనిపిస్తుండు, దీనికి కనిపిస్తుండు నేను చెప్తుండు. మరి గడిచినటువంటి కాలంలో ఇరవై సంవత్సరాల నుంచి ఈ కాన్స్టిట్యున్సీలో చచ్చిన బతికిన ప్రతి పండుగకు కూడా మరి మా నాయకుడు కనిపించలేదా? మీ కళ్ళు ఎక్కడ దొబ్బినాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్, మీరు రానున్న రోజులలో పాయింట్లు చదువుకునేటోళ్ళు, కుర్చీల కోసం కొట్లాడేటోడు, తాగి పొద్దున రాత్రి తాగి పొద్దున మాట్లాడేటోడు కూడా మా నాయకుడిని విమర్శిస్తారా?
తర్వాత ఈరోజు ప్రజల మధ్యకి వచ్చి మాట్లాడుతున్నారు. ప్రజా సమస్యలు తెలియకుండా, గత ప్రభుత్వాలు ఏం చేసినాయో తెలియకుండా, వారికి మా మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఆలోచించకుండా ఏదైతే మెప్పు కోసం రేపు రాబోయే రోజుల్లో పట్ల ఒక సీటు కోసం మీరు తహతహ పడుతుండ్రు. కానీ మా నాయకుడు బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు, బీసీ బిడ్డగా నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ధన బలం జన బలం మధ్యన జరిగినటువంటి హోరాహోరి పోరాటం లోపట ప్రజలందరూ ఒక బీసీ బిడ్డకు పట్టం కడితే ఒక బీసీ బిడ్డలే ఈ రోజు విమర్శలకు దిగుతున్నారంటే ఎంత నీచంగా ప్రవర్తిస్తున్నారో ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గెలిచిన వెను వెంటనే జర్మనీకి పోలేదు, hyderabad పోలేదు మా నాయకుడు. రోజు ప్రజల మధ్యన ఉంటూ ప్రజా సమస్యలపై నిరంతరము ఈ నియోజకవర్గంలో తిరుగుతుంటే మీ కళ్ళు కనిపించడం లేదా అని అడుగుతున్నాం. రైతు విషయాలకస్తే రైతు పక్షపాతిగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి రైతుల వద్ద మూడు కిలోలు నాలుగు కిలోలు సంచికి దోపకం చేస్తున్నప్పుడు మరి మీరు అందరూ ఎక్కడికి పోయిండ్రు అంటున్నా. అప్పుడు అసలు మీరు పార్టీలో ఉన్నారా అని అడుగుతున్నా. మీరు ఎప్పుడైనా పోయి కల్లాల పంట పోయి పరిరక్షణ చేసిరా అని అడుగుతున్నాం. కరోనా పరిస్థితుల్లో మీరు ఎక్కడున్నారని అడుగుతున్నాం. నిరంతరం ప్రజల మధ్యలో ఉండే ఒక మా నాయకుని విమర్శించినందుకు మీకు నోరేలా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్ నాయకులారా, మీరు చిల్లర మాటలు మానుకోపోతే, మీ ఏదో సీట్ల కోసం పదవుల కోసం విమర్శలు మా మీద విమర్శలు చేస్తే మేము ఊరుకునే పరిస్థితి లేదు. మీరు రైతాంగం గురించి మాట్లాడుతున్నారు, సరే దోపిడీ కోసం మీరు ఎంత చేసినా ఆనాడు కల్లాల మీద వడ్లు రాకముందే ఒక నెల ముందు ఈరోజు వడ్లు ముందుగా ముందుగా వచ్చిన పంట రావడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఎన్నికల కోడ్ ఉన్నా జేసీ గారితో మాట్లాడి, మిల్లర్లతో మాట్లాడి, లారీ ఓనర్స్తో మాట్లాడి నిరంతరం ఈ రైతు యొక్క వడ్లను మరి తరలించే ప్రయత్నం లోపల మా నాయకుడు ఉంటే మీరు కళ్ళ కొంటి పోలేదు, మీరు ఏం చేస్తున్నారు అనేటువంటి విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. గత సంవత్సరం మీ యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే మరి వడ్లకు ఇరవై ఒకటి మే వరకు మీరు చేసినటువంటిది ఇరవై ఒక్క ఇరవై ఒక్క వెయ్యి రెండు ఇరవై ఒక ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఒక మెట్రిక్ టన్నులు కొన్నారు. అదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై మూడు మెట్రిక్ టన్నులు కొన్నటువంటి చరిత్ర మా కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తున్నా. దాదాపు మీకంటే రెండింతల వరి ధాన్యాన్ని సేకరించడం జరిగింది. ఇవాళ ఆ రోజు ఇదే నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి కెనాల్ తీసుకొస్తుంటే మీరు జలయజ్ఞం కాదు ఇది ధనయజ్ఞం అన్నారు. ఇదే కెనాల ద్వారా ఇవాళ నీరు వారుతుంటే మీరు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి.